హాయ్ అండి, welcome to Devi cooking world. ఈరోజు నేను చెప్పే చిన్న చిట్కా మీ జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది
ఇది రోజు ట్రై చేయండి, మీరే మార్పు చూస్తారు. ఇది ఎలా తయారు చేయాలో చూపిస్తాను. కొంచెం ఒక స్పూన్ జీలకర్ర అయితే తీసుకోవాలి. ఇది ఆయిల్ అది వేసుకోవాల్సిన అవసరం లేదండి. దాన్ని ఫ్రై చేసుకోవాలి. అందులోనే వాము కూడా ఒక స్పూన్ అయితే వేసుకొని దాన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక గిన్నెలోనే ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ వాము జీలకర్ర లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. పెద్ద మంట పెట్టుకుంటే మాడిపోతాయి కదా, అందుకని సిమ్లోనే పెట్టుకొని కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఎలా ఉపయోగపడుతుందంటే మీకు మీ గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్నా తొందరగానే పోతుందన్నమాట. రోజు కూడా నైట్ టైము ఇలాగా తయారు చేసుకొని ఎర్లీ మార్నింగ్ తాగారంటే కనుక మీకు ఉన్న థైరాయిడ్ సమస్య కానీ, నెక్స్ట్ పీసీఓడి కానీ, ఆడవాళ్ళకి వైట్ డిశ్చార్జ్ అవుతుంది కదా, అది కూడా అది కూడా తగ్గిపోతుంది. ఇదైతే రోజు తయారు చేసుకోవాలి. లేదంటే ముందుగానే ఇవన్నీ ఫ్రై చేసుకొని ఉంచేసుకొని రోజుకి ఒక స్పూన్ అయితే వాటర్లో కలుపుకొని తాగితే సరిపోతుంది. గ్యాస్ట్రిక్ ట్రబుల్ వల్ల కొంతమందికి కడుపులో మంట, ఛాతిలో కూడా మంటగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది కదా, అవన్నీ కూడా తగ్గుతాయి. నేను చెప్పిన విధంగా చేసుకోండి. రోజు కూడా ఫార్టీ టూ డేస్ కంపల్సరీగా రోజు తాగుతూ ఉండండి, మీరే రిజల్ట్ అయితే చూస్తారు. ఇవి అయితే ఫ్రై అయిపోయినాయి కదా, మనం ధనియాలు వేసుకున్న గిన్నెలోనే వీటిని కూడా ఫ్రై చేసుకున్న వేసేసుకొని రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రాత్రి అంతా వీటిని నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత ఎర్లీ మార్నింగ్ ఏం చేయాలో చెప్తాను. రెండు గ్లాసులు వాటర్ అయితే మాత్రం వేసుకోవాలి, ఎక్కువగానే వేసుకొని రాత్రంతా నానబెట్టుకోవాలన్నమాట. ఇవి నానిన తర్వాత వీటిని ఎర్లీ మార్నింగ్ ఏం చేయాలంటే స్టవ్ మీద పెట్టుకొని వీటిని బాయిల్ అయితే చేసుకోవాలి. రెండు గ్లాసులు వాటర్ వేసాం కాబట్టి అది ఒక గ్లాస్ వాటర్ అయ్యేంత వరకు కూడా వీటిని బాయిల్ చేసుకోవాలన్నమాట. ఎవరైనా ఇలా తాగలేకపోతే కనుక కొంచెం బెల్లం అయితే వేసుకోవచ్చు. ఇందులోని బెల్లం వేసుకొని తాగితే చాలా బాగుంటుంది. కొంతమందికి ఉదయాన్నే టీ తాగే అలవాటు ఉంటుంది కాబట్టి ఆ టీని అయితే మానేసి ఇలాగ నేను చెప్పిన విధంగా ఈ కషాయం అయితే తయారు చేసుకొని తాగండి. రిజల్ట్ అయితే మీరే చూస్తారు, చాలా బాగుంటుందన్నమాట. అన్ని సమస్యలకి ఒకటే ఒక సొల్యూషన్. ఈ నేను చెప్పిన డ్రింక్ అయితే చేసుకొని రోజు తాగండి, మీరే చూస్తారు రిజల్ట్. నిజంగా చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. ఆడవాళ్ళకి ముఖ్యంగానే ఒకసారి ట్రై చేయండి. దీని తర్వాత మరిగిన తర్వాత బెల్లం వేసుకున్నాం కదా, దాన్ని వడపెట్టుకోవాలి. వడపెట్టుకున్న తర్వాత నేనైతే గ్లాసులు వాటర్ అయితే వేసాను. అది అర గ్లాసులు దాకా మరుగొచ్చేంత వరకు మరిగించాను. నేను చెప్పినట్టు ఇలా చేసుకోండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు రెడీ చేసుకున్న తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ మాత్రం పక్కాగా నాకు చెయ్యండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా, బాయ్.